Hi friends, welcome to Shiva Sai Entertainment channel. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రాఖీ పౌర్ణమి రోజు భద్రకరణ సమయం ఉంది. ఆ సమయంలో రాఖీ కట్టకూడదు అని అందరు అంటున్నారు. అసలు భద్రకరణం అంటే ఏమిటి? ఎందుకు ఆ సమయంలో రాఖీ కట్టకూడదు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాఖీ పౌర్ణమి ఉదయం 9:51కి భద్రకాలం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం 1:30కి ముగుస్తుంది. ఈ సమయంలో రాఖీ కట్టకూడదు. ఎందుకు కట్టకూడదు? అసలు భద్రకరణం అంటే ఏంటి తెలుసుకుందాం. భద్ర లంకాధిపతి రావణాసురుడికి సోదరి అని పురాణాలు చెబుతున్నాయి. రావణాసురుడి చెల్లెలు భద్ర పౌర్ణమి అనుకొని ఇంకా పౌర్ణమి తిథి రాకముందే రావణాసురుడికి రక్ష కట్టిందట. ఈ కారణంగానే రావణాసురుడికి రాముడి చేతిలో మరణం సంభవించింది అని పురాణాల కథనాల సారాంశం. అందుకే అన్నదమ్ములకు భద్రకాలంలో రాఖీ కడితే కీడు జరుగుతుందని అంటారు. అంతేకాదండోయ్, ఇంకొక కథ కూడా ఉంది. సూర్యుడి కుమార్తె పేరు భద్ర. ఈమె శనిదేవుడి సోదరి. శనిదేవునిలాగే ఈమె కూడా కఠినంగా ఉంటుందట. ఆమె ఉనికిలో ఉన్న సమయంలో సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తుందట. శుభకార్యాలు, పనులు అడ్డుకోవటం, కీడు చేయటం, పనులలో అవాంతరాలు సృష్టించడం వంటివి చేస్తుందట. ఇలాంటి సమయంలో సోదరులకు రాఖీ కడితే అది సోదరులకు కీడుగా మారే అవకాశం ఉందని అంటారు. అందుకే భద్రకాలంలో కేవలం రాఖీ కట్టడమే కాదు, వేరే ఇతర పనులు, శుభకార్యాలు కూడా తలపెట్టదని అనుకుంటారు. రాఖీస్ కట్టడానికి తగిన సమయం ఏంటి? భద్రకాలం ముగిసిన తర్వాత రాఖీ కట్టడం మంచిది. రాఖీ పౌర్ణమి రోజు మధ్యాహ్నం 1:30కి భద్రకాలం ముగుస్తుంది. ఆ తర్వాత అంటే ఆగస్టు 19వ తేదీ మధ్యాహ్నం 1:30 తర్వాత రాఖీ కట్టవచ్చు. రాత్రి 7 గంటల వరకు రాఖీ కట్టేందుకు మంచి సమయం. శ్రావణ మాసం వ్రతాలు, పూజలు, పెళ్లిళ్ళకే కాదు, అన్నాచెల్లెళ్లకు, అక్క తమ్ముళ్లకు కూడా చాలా ప్రత్యేకమైన మాసం. శ్రావణ పూర్ణిమ రోజే రాఖీ పౌర్ణిమ జరుపుకుంటారు. ఈరోజు అక్క చెల్లెళ్ళు తమ సోదరులకు రక్షగా, వారు ఎప్పుడు సంతోషంగా, క్షేమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ రాఖీని కడతారు. అయితే రాఖీ కట్టడానికి నిర్దేశిత సమయం ఉంది. ఆ రాఖీ పౌర్ణమి రోజు వచ్చే భద్రకాలాన్ని ఆ రోజు పరిగణలోకి తీసుకుంటారు. భద్రుని నీడ ఉన్న సమయంలో రాఖీ కట్టకూడదని అంటారు.
రాఖీ పౌర్ణమి అన్నా చెల్లెళ్లకు, అక్కా తమ్ముళ్ల ప్రేమకు ప్రతీతిగా నిలుస్తుంది. దీని వెనుక పురాణ కథనాలు కూడా ఉన్నాయి. అక్కా చెల్లెళ్ళు తమ సోదరులకు రాఖీ కట్టి వారు క్షేమంగా ఉండాలని కోరుకుంటే, సోదరులు తమ అక్కా చెల్లెళ్లకు జీవితాంతం ఎలాంటి పరిస్థితుల్లో అయినా తోడుగా ఉంటామని, రక్షణ కల్పిస్తామని వాగ్దానం చేస్తారు. ఇదండి ఈ రాఖీ పౌర్ణిమ గురించి, భద్రకరణం గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.